హాయ్ హలో అందరికీ good morning friends, welcome back to our channel Srinivas Dasari Telugu blog. So friends, మరి UGCNET exams అయితే స్టార్ట్ అయిపోయినాయి ఆల్రెడీ 21 నుంచి. సో మరి తెలుగు వచ్చేసి మనకు సెప్టెంబర్ 3 రోజు మధ్యాహ్నం షిఫ్ట్లో ఉంది. సో కాబట్టి కొంచెం టైం దొరికింది కాబట్టి ఈ టైం మరి తప్పకుండా ఉపయోగించుకోండి. సో ఈ వీడియోలో అయితే మరి మనం తెలుగు సాహిత్య ప్రక్రియలు, నాటకం, నాటికలు, ప్రహసనాలు అనే విషయాన్ని గురించి తెలుసుకుందాం. పూర్తి డీటెయిల్స్ చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తులు వస్తారు. అలాగే పరిశోధన గ్రంథాలు చాలా ముఖ్యమైనటువంటి టాపిక్ ఏంటంటే మరి తెలుగు నాటక సాహిత్యంలో నాటక సాహిత్యానికి సంబంధించినటువంటి పరిశోధన గ్రంథాలు, పరిశోధకులు చాలా ముఖ్యమైనటువంటి ఒక 10 గ్రంథాలు ఉంటాయి. ఆ 10 గ్రంథాలు మనకు తప్పకుండా ఒకటి జతపరచడంలో కావచ్చు, లేదంటే వరుస క్రమంలో కావచ్చు, డైరెక్ట్ లేదా ఇండైరెక్ట్లో అడిగే అవకాశం ఉండొచ్చు కావచ్చు. మరి తప్పకుండా వాటన్నిటిని రాసుకోండి, వీడియో పాజ్ చేసి. సో తప్పకుండా మరి ఇవన్నీ కూడా మనకు రాబోయేటువంటి JL, DL, UGCNET సెట్కు తప్పకుండా ఉపయోగపడతాయి. ఏపీ సెట్ కావచ్చు, తెలంగాణ సెట్ ఏదైనా సరే. సో మరి మన వీడియోలకైతే వెళ్దాం. తల్లావజ్జల శివశంకర శాస్త్రి చాలా ముఖ్యమైనటువంటి రచయిత. తల్లావజ్జల శివశంకర శాస్త్రి తప్పకుండా మనకు క్వశ్చన్లో అడిగే అవకాశం ఉండొచ్చు ఎగ్జామ్లో, ఓకేనా. మరి ఇక్కడ చూసుకుంటే మరి మనకు ట్యాబ్ ఉంటే కొంచెం ఈజీగా ఉండే రాయడానికి, రాయను ఏమో జస్ట్ అండర్లైన్ చేసుకుంటూ వెళ్తాను. ఇక్కడ చూసుకుంటే మనకు పద్మావతి, చరణచారణ చక్రవర్తి, వర పరీక్ష, ఓకేనా. సో ఇవి మనకు తల్లావజ్జల శివశంకర శాస్త్రి రచించినటువంటి నాటికలు. నెక్స్ట్ చూసుకుంటే మరి మల్లవరపు విశ్వేశ్వర శాస్త్రి, ఓకేనా. మల్లవరపు విశ్వేశ్వర శాస్త్రి రచించిన నాటికలు మరి కృష్ణా పుష్కరం, శారదోత్సవం, బలహీనులు, వరూధిని, మహిషాసుర మర్దిని, ఓకేనా. ఇక్కడ మనకు అడగవచ్చు అడగకపోవచ్చు, కానీ తెలుసుకోవడం అనేది మన బాధ్యత కాబట్టి ఇక్కడ చూసుకోండి. నెక్స్ట్ వావిలాల సోమయాజులు, ఓకేనా. వావిలాల సోమయాజులు రచించినటువంటి నాటికలు చూసుకుంటే మరి ధర్మ గంటిక, సౌగంధిక, సంక్రాంతి. అలాగే సినారే, డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రచించిన నాటికలు చూసుకుంటే మనకు వెన్నెలవాడ, దివ్యల సంగీతం, గోకుల విహారం, నవ్వని పువ్వు. ఇది ఒక్కటి మనకు చాలా ఇంపార్టెంట్, చాలాసార్లు అడగడం జరిగింది, నవ్వని పువ్వు. ఓకే. నెక్స్ట్ ఋతువుల రాణి, అజంతా సుందరి, మనిషి, యంత్రం, సుగాత్రి, సంక్రాంతి అని. సో ఈ విధంగా మనకి ఇక్కడ మరి సినారే గారి రచనలు ఇక్కడ చూసుకుంటే మరి ఏంటి నాటికలు. నెక్స్ట్ సి నారాయణ రెడ్డి గారు రచించినటువంటి ఇంకొకటి సంగీత రూపకం, ఓకేనా. సంగీత రూపకం ఏంటిది మరి అంటే ఇక్కడ మనకు రామప్ప, ఓకేనా. రామప్ప సంగీత రూపకం రామప్ప. నెక్స్ట్ బోయి భీమన్న, ఓకేనా. బోయి భీమన్న రచించిన గేయ నాటికలు చూసుకుంటే మరి ఇక్కడ ఒకటి పైరుపాట, అలాగే మరొక మజిలి, ఓకేనా. పైరుపాట, మరొక మజిలి, బోయి భీమన్న. నెక్స్ట్ దేవులపల్లి కృష్ణశాస్త్రి రచించినటువంటి నాటికలు మనం చూసుకుంటే మరి శర్మిష్ట, ఓకేనా, శర్మిష్ట, కృష్ణాష్టమి, యమునా విహారి, ఏడాది పొడవునా, శివక్షేత్రయాత్ర, గౌతమి, వేణుకుంజం, ధనుర్దాసు సాయుధ్యం, గుహుడు మొదలైనటువంటి నాటికలు రచించడం జరిగింది. నెక్స్ట్ మరి కొన్ని శ్రీశ్రీ గారండి. శ్రీశ్రీ రచించిన రేడియో నాటికలు అని కూడా రేడియో నాటికలు మరి సుప్తాస్తికలు, ఇది కొంచెం చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. సుప్తాస్తికలు, ఒంటరి బావి, భూతాల కొలిమి, మరో ప్రపంచం. సో ఇక్కడ చూసుకుంటే మనకు అనంతయాత్ర, బలి, చతురస్రం మొదలైనవి మరి శ్రీశ్రీ రచించినటువంటి రేడియో నాటికలుగా చెప్పుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ మునిమాణిక్యం నరసింహారావు, మునిమాణిక్యం నరసింహారావు మరి కరువు రోజుల్లో, కాంతమ్మ ఇంట్లో, బ్రహ్మరాక్షసి, రాజబంది, మాటల దొంగ, విదూషకుడు మొదలైనటువంటి నాటికలు రచించడం జరిగింది. నెక్స్ట్ మనకు త్రిపురనేని గోపీచంద్, ఓకేనా, త్రిపురనేని గోపీచంద్ రచించినటువంటి నాటికలు మరి తత్వమసి, ఇది ఒక చాలా ఇంపార్టెంట్, కాల ప్రవాహం, అలాగే నిలబడిన పరువు, విశ్వరూప సందర్శనం, రచ్చబండ, విచిత్ర ప్రక్రియ మొదలైనటువంటి రచనలు మరి నాటికలు రాయడం జరిగింది. ఎవరు? త్రిపురనేని గోపీచంద్. నెక్స్ట్ కొప్పరపు సుబ్బారావు రచించినటువంటి కొన్ని సంగీత రూపకాలు చూసుకుంటే మరి నేటి నటుడు, చేసిన పాపం, అల్లిముఠ. నెక్స్ట్ రేడియో అక్కయ్య అన్నయ్యలుగా ప్రసిద్ధి చెందినటువంటి మరి న్యాయపతి కామేశ్వరి మరియు రాఘవరావు గారు, ఓకేనా. నెక్స్ట్ మరి రాఘవరావు గారు రచించిన గేయ నాటికల సంపుటి చూసుకుంటే ఇక్కడ 3 పెళ్ళిళ్ళు, ఓకేనా, 3 పెళ్ళిళ్ళు. అలాగే బాల హాస్య నాటికలు చూసుకుంటే మనకు ఇక్కడ మరి బాల పౌరాణిక నాటికలు అనే సంపుటాలను ఇక్కడ వెలువరించడం జరిగింది. ఎవరంటే మరి న్యాపతి కామేశ్వరి, న్యాపతి రాఘవరావు గారు రేడియో అన్నయ్య మరియు రేడియో అక్కయ్యగా చెప్పుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ కాశీ విశ్వనాథ్ రచించినటువంటి నాటకాలు చూసుకుంటే మనకు అడ్రస్ లేని మనుషులు, అలాగే నేను రాముణ్ణి కాను, ఇక్కడ ప్రేమలేఖలు రాయబడును, అలాగే గరీబీ హఠావో అన్నట్టు మొదలైనటువంటి నాటకాలు ఇక్కడ రచించడం జరిగింది. ఇక్కడ గణేష్ పాత్రో చాలాసార్లు మనకు ఓల్డ్ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లో అడగడం జరిగింది. గణేష్ పాత్రో రచించినటువంటి నాటకాలు చూసుకుంటే మరొకటి పావల, చాలా ముఖ్యమైనది ఒకటి గుర్తుపెట్టుకోండి, పావల, త్రివేణి, అలాగే ఆగండి కొంచెం ఆలోచించండి. మీరు ఓల్డ్ ప్రీవియస్ పేపర్లో చూసుకుంటే దాదాపు ఒక 5-6 సార్లు అడగడం జరిగింది. గణేష్ పాత్ర రచించినటువంటి నాటకాలు మరి ఇక్కడ పావల, త్రివేణి, ఆగండి కొంచెం ఆలోచించండి. నెక్స్ట్ కొత్త పందాలో వస్తువును విశ్లేషించి కళాత్మకంగా హాస్యంగా వివరించిన రచయిత ఎవరంటే మరి ఇక్కడ తనికెళ్ళ భరణి గారు రచించిన నాటకాలు చాలా ముఖ్యమైన, ఇంతకుముందు ఒకటిసారి అడగడం జరిగింది. మరి ఏంటి ఏం చూసుకుంటే మనకు గార్ధభాండం, ఓకేనా, ఏంటి గార్ధభాండం, కొక్కోరొక్కో, గోగ్రహణం, గొయ్యి, చెల్చెల్ గుర్రం మొదలైనటువంటి నాటకాలు మరి తనికెళ్ళ భరణి గారు రచించడం జరిగింది. నెక్స్ట్ మా సమాధులే, ఓకేనా, మా సమాధులే మీ పునాదులు అని నాటిక రచించింది మరి ఎవరు ఇక్కడ? మరి సుఖమంచి కోటేశ్వరరావు. ఓకేనా, సుఖమంచి కోటేశ్వరరావు. నెక్స్ట్ ఎల్బి శ్రీరామ్ తెలుసు కదా మనకు. ఎల్బి శ్రీరామ్ నటుడు, అలాగే నాటక రచయిత అనే కొన్ని డైరెక్షన్ కూడా చేయడం జరిగింది సినిమాలు. ఇక్కడ చూసుకుంటే మనకు ఎల్బి శ్రీరామ్ రచించిన నాటకం మరి గజేంద్ర మోక్షం. ఓకేనా, గజేంద్ర మోక్షం. నెక్స్ట్ దివాకర్ బాబు రచించినటువంటి నాటికలు మరి చూసుకుంటే ఇక్కడ కుందేటి కొమ్ము, కుందేటి కొమ్ము, పుటుక్కు జరజర డబుక్కుమే. నెక్స్ట్ మార్గశీర్ష, మార్గశీర్ష అనే కలం పేరుతో బివి రమణమూర్తి గారు రచించినటువంటి నాటికలు చూసుకుంటే మనకు సింధూరం. ఓకేనా, మార్గశీర్ష కలం పేరుతో బివి రమణమూర్తి గారు రచించిన నాటకాలు చూసుకుంటే మనకు సింధూరం, కవచం మరియు నీలిరాగం అనే నాటకాలు రచించడం జరిగింది.
సో ఇక్కడ మీరు ఇవన్నీ కూడా ఈ నాటికలు, నాటకాలు ఇవన్నీ కూడా మీరు బట్టి పట్టాల్సిన అవసరం అయితే లేదు. మనం చూస్తూ చదువుకుంటూ 10 సార్లు విన్నప్పుడు ఏంటంటే మనకు మైండ్లో ఫిక్స్ అయిపోతుంది. రేపు ఎలిమినేషన్ ప్రాసెస్లో తీసే అవకాశం అయితే ఉంటుంది. సో నెక్స్ట్ మనం మరి ప్రహసనం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకేనా, ప్రహసనం చాలా ముఖ్యమైన
ప్రహసనం అనేది చాలా ముఖ్యమైనటువంటి ప్రక్రియగా చెప్పుకోవాలి. ప్రహసనం గురించి మనకు కందుకూరి గారు ప్రహసనాలు చాలా రాయడం జరిగింది. సో ఇక్కడ చూసుకుంటే మరి హాస్యరసాత్మకమైన వ్యంగ్య నాటకమే ఇక్కడ ప్రహసనం. ఓకేనా, ప్రహసనం అనేది మనకు పీజీలో కానీ అక్కడిక్కడ చాలా తక్కువ వస్తుంది, వీటి గురించి గుర్తుపెట్టుకోండి. ప్రహసనం అంటే ఏంటంటే మరి హాస్య రసాత్మకమైన వ్యంగ్య నాటకమే ప్రహసనంగా చెప్పుకోవడం జరుగుతుంది. కందుకూరి గారు చాలా ప్రహసనాలు రచించడం జరిగింది. నెక్స్ట్ దశవిధ రూపకాల్లో, ఓకేనా, దశవిధ రూపకాల్లో మనకు ఒకటి ప్రహసనం. దశ రూపకాలు ఉంటాయి కదా, దశ రూపకాల్లో ఒకటి మనకి ఇది ప్రహసనం. అయితే హాస్యరస ప్రధానమై కొన్ని చూసుకుందాం ఇక్కడ మనకు లక్షణాలు. మరి హాస్యరస ప్రధానమై 1 లేదా 2 అంకాలు కలిగినటువంటి ఇక్కడ రూపక భేదం మనకి ఏంటంటే మరి ప్రహసనం. అయితే సంస్కృత ప్రహసనాల్లో ప్రాచీనమైనవి బోధాయన రచించినటువంటి భగవజ్జకం, అలాగే మహేంద్ర విక్రయవర్మ రచించినటువంటి మత్త విలాసం మరి కొన్ని ప్రహసనాలుగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ తెలుగులో మరి ఇక్కడ చూసుకుందాం మనం చూడండి. తెలుగులో ప్రహసనాలకు ఆద్యుడు కందుకూరి వీరేశలింగం పంతులు. మరి ఇతను మనకు వీరేశలింగం పంతులు గారు రచించిన ప్రహసనాలు కొన్ని చూసుకుంటే అపూర్వ బ్రహ్మచర్యం, ఓకేనా, ఏమన్నాడు? అపూర్వ బ్రహ్మచర్యం, విచిత్ర వివాహం, మహాబదిర ప్రహసనం, బలాత్కార గాన వినోద ప్రహసనం, మహోపాధ్యాయ ప్రసన్నం, కలిపురుషిచ్చర విలాసం, వేశ్యాప్రియ ప్రహసనం, బ్రహ్మ వివాహం, పెద్దయ్య గారి పెళ్లి పుస్తకం దీనికే. ఓకేనా. సో ఇవన్నీ కూడా కొన్ని ప్రహసనాలు మనకు ఎవరు కందుకూరి వీరేశలింగం గారు రచించడం జరిగింది. చాలా అంటే చాలా ముఖ్యం, గుర్తుపెట్టుకోండి. ఓకేనా, చాలా ముఖ్యం మనకు ఇది కందుకూరి గారి ప్రహసనాలు. నెక్స్ట్ హాస్య సంజీవని, ఓకేనా, హాస్య సంజీవని పేరుతో ప్రహసనాలను రచించిన సంఘ సంస్కర్త కందుకూరి వీరేశలింగం పంతులు. ఎవరు? హాస్య సంజీవని పేరుతో మరి ప్రహసనాలు రచించిన సంఘ సంస్కర్త కందుకూరి వీరేశలింగం పంతులు. నెక్స్ట్ పెన్ ట్యాబు ఏమైందో తెలియట్లేదు, లేదు బట్ వర్క్ చేయట్లేదు, కొంచెం ఇబ్బంది అవుతుంది రాయడం, గమనించండి. ఇక్కడ చూసుకుంటే మనకు నవ్వుల గని, ఓకేనా, నవ్వుల గని వినోదం అనే ప్రహసన సంపుటాలను వెలువరించిన రచయిత మనకు చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు. ఓకేనా. సో మిత్రులారా, ప్రతి ఒక్క ఏదైనా మనకి ఇప్పుడు ప్రహసనాలు చాలాసార్లు గుర్తుపెట్టుకుంటే మనకు ఆప్షన్లలో అడగడం జరుగుతుంది. మనకు ఎక్కడంటే ఎందుకు నేను ఇవన్నీ కూడా చెప్తున్నా అంటే మనకు క్వశ్చన్ చదివిన తర్వాత 4 ఆప్షన్లు చదివిన తర్వాత కింద మనకు ఆ ఆప్షన్లలో ఎలిమినేషన్ ప్రాసెస్లో తీసుకోవడానికి అంటే తొందరగా మన ఆన్సర్ని గుర్తుపట్టడానికి వీలుగా ఉంటుంది. ఇవన్నీ చెప్పుకోవడం వల్ల ఏంటంటే మీరు బిట్ టు బిట్ చదివితే ఏమవుతుందంటే ఒక్క ఆన్సర్ మాత్రమే తెలుస్తుంది. కానీ మనకి ఇట్లా 4-5 చెప్పుకోవడం వల్ల ఏంటంటే మీరు ఎలిమినేషన్ ప్రాసెస్లో వాటిని తీసేస్తే మనకు తొందరగా ఆన్సర్ అనేది దొరుకుతుంది. కాబట్టి ఇట్లా చెప్పడం అయితే జరుగుతుంది. మీరు అన్నీ కూడా గ్రహించాలి, ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ నవ్వుల వినోదం అనే మరి ప్రహసన సంపుటాలను వెలువరించిన రచయిత చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు.
నవలల్లో, నాటకాల్లో ఆధునిక కవుల్లో కందుకూరి మరియు చిలకమర్తి చాలా ముఖ్యమైన వాళ్ళు, గుర్తుపెట్టుకోండి.
బదిర చతుష్టయం, ఓకేనా, బదిర చతుష్టయం, బలవంత బ్రాహ్మణార్థం, జనాభా లెక్కలు, కనకయ్య పంతులు కంతి, అలాగే మహారసిక ప్రహసనం, కైలాస దూత ప్రహసనం, దివాలాదేవి వ్రతకల్పం మొదలైనటువంటి ప్రహసనాలు రచించడం జరిగింది. నెక్స్ట్ మరి మనోరమ పత్రిక చాలా ఇంపార్టెంట్. మనోరమ అనే పత్రికలో మరి చిలకమర్తి ప్రహసనాలు వరుసగా రచించడం పడ్డాయి. ఇక్కడ మనోరమ పత్రిక ఎవరు స్థాపించి ఇక్కడ మనకు చిలకమర్తి లక్ష్మీనరసింహ గారు. పత్రికల విషయంలో చాలాసార్లు చెప్పుకున్నాం. నెక్స్ట్ మరి సో ఫ్రెండ్స్ ఇక్కడ మనకు ప్రహసనాల్లో వచ్చేసి కందుకూరి వీరేశలింగం పంతులు, అలాగే టేకుమల్ల కామేశ్వరరావు, భమిడిపాటి కామేశ్వరరావు, అచ్యుతరావు, వీళ్ళందరూ కూడా, అలాగే చిలకమర్తి, వీళ్ళందరూ కూడా చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తులు. అన్నీ మనం గుర్తుపెట్టుకోవాలంటే వీలు కాదు. కొంతమంది ముఖ్యమైన వ్యక్తులు మీకు తెలిసి ఉంటుంది, చదువుతారు. మనం చదువుతున్నటువంటి ప్రాసెస్లో, వింటున్నటువంటి ప్రాసెస్లో మనం కొంతమంది ముఖ్యమైనటువంటి వ్యక్తులు, ముఖ్యమైనటువంటి రచనలు ప్రతి ప్రక్రియలో కూడా ఉంటాయి. సో వాటిని మనం మనసులో పెట్టుకుని గుర్తుపెట్టుకుంటే మనం ఆన్సర్ చేయడం ఈజీ అవుతుంది.
మరి ఇతను రచించినటువంటి ప్రహసనాలు చూసుకుంటే మనకు 5 రోజులు, ఈడు జోడు, పెళ్లి కంట్రోల్, పెళ్లి ట్రైనింగ్, వద్దంటే పెళ్లి మొదలైనటువంటి ప్రహసనాలు రచించడం జరిగింది. ఎవరు మనకు భమిడిపాటి కామేశ్వరరావు గారు. నెక్స్ట్ ఇది చాలా ఇంపార్టెంట్ అండి, పివి రాజమన్నార్. ఓకేనా, పివి రాజమన్నార్ నాటికలు కొన్ని చూసుకుంటే మరి ఏమి మగవాళ్ళు, నాగుపాము, నిష్ఫలం, దెయ్యాల లంక మొదలైనటువంటి నాటికలు రచించడం జరిగింది. కొన్ని మరి ఇక్కడ మనం తెలుగు నాటక సాహిత్యం పరిశోధన గ్రంథాలు అనేవి కూడా చాలా ఇంపార్టెంట్. తెలుగు నాటక సాహిత్యం పరిశోధన గ్రంథాలు కొన్ని చూసుకుందాం ఇక్కడ మరి.
తెలుగు నాటక సాహిత్యం పరిశోధన గ్రంథాలు. ఆంధ్ర నాటక రంగం, ఓకేనా? ఆంధ్ర నాటక రంగం గొల్లపూడి శ్రీరామ శాస్త్రి, ఓకేనా? గొల్లపూడి శ్రీరామ శాస్త్రి. నెక్స్ట్ ఆంధ్ర natakamulu టేకుమల్ల అచ్యుతరావు, ఓకేనా? ఆంధ్ర natakamulu టేకుమల్ల అచ్యుతరావు, ఓకేనా? నెక్స్ట్ ఆంధ్ర natakamulu మళ్ళీ రంగస్థలములు, ఆంధ్ర natakamulu రంగస్థలములు టేకుమల్ల అచ్యుతరావే. నెక్స్ట్ ఆంధ్ర నట ప్రకాశిక, ఆంధ్ర నట ప్రకాశిక మరి ఎవరు? పసుమర్తి యజ్ఞ నారాయణ శాస్త్రి, పసుమర్తి యజ్ఞ నారాయణ శాస్త్రి. రాసుకోండి మీరు కూడా వీడియో పాస్ చేసుకొని. నెక్స్ట్ నాటక మరణం, నాటక మరణం ఎవరంటే మరి పోరంకి వెంకట సుబ్బారావు, పోరంకి వెంకట సుబ్బారావు, పోరంకి దక్షిణామూర్తి కాదు, పోరంకి వెంకట సుబ్బారావు నాటక మరణం. నెక్స్ట్ ఆంధ్ర నాటక పద్య పఠనం, ఆంధ్ర నాటక పద్య పఠనం ఎవరు మరి? ఇవన్నీ ఏంటి అంటే మనకు తెలుగు నాటక సాహిత్యంలో వచ్చినటువంటి పరిశోధన గ్రంథాలు గుర్తుపెట్టుకోండి, ఓకేనా? తెలుగు నాటక సాహిత్యంలో వచ్చినటువంటి పరిశోధన గ్రంథాలు ఇవన్నీ కూడా చెప్పేటి. మరి ఇక నాటకోపన్యాసంలో చాలా ఇంపార్టెంట్, ఎన్నోసార్లు అడగడం జరిగింది. ఎవరు? రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ. నెక్స్ట్ ఆంధ్ర నాటక పితామహుడు దివాకర్ల వెంకటావధాని. నెక్స్ట్ తెలుగు నాటక వికాసం, తెలుగు నాటక వికాసం ఎవరు మరి? పిఎస్ఆర్ అప్పారావు అంటారు, పోనంగి శ్రీరామ అప్పారావు, ఓకేనా? పోనంగి శ్రీరామ అప్పారావునే పిఎస్ఆర్ అప్పారావు కూడా పిలవడం జరుగుతుంది, పిఎస్ఆర్ అప్పారావు. నెక్స్ట్ తెలుగు సాంఘిక నాటకం ఎవరు మరి? PV Ramana, doctor PV Ramana. Next Andhra నాటక రంగ చరిత్ర చాలా ముఖ్యమైనటువంటి అండి, ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. పరిశోధన గ్రంథాలు మనకు వరుస క్రమంలో అడగొచ్చు, లేదంటే జతపరచడంలో కూడా అడగొచ్చు. ఇవే మనకు స్కోరింగ్ చేసుకోవడానికి చాలా ముఖ్యమైనటువంటి క్వశ్చన్లుగా చెప్పుకోవాలి, ఓకేనా? ఎందుకంటే మిగతా వాటి నవలలు వాటన్నిటికంటే ఈ పరిశోధన గ్రంథాలను గుర్తుపెట్టుకోవడం చాలా ఈజీ, ఇదే స్కోరింగ్ సబ్జెక్ట్ కూడా. నెక్స్ట్ మిక్కిలినేని రాధాకృష్ణ ఎవరు మరి? ఆంధ్ర నాటకరంగ చరిత్ర మిక్కిలినేని రాధాకృష్ణ మూర్తి. నెక్స్ట్ ఓకే, ఆంధ్ర నాటకరంగ చరిత్ర ఎవరు? మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి, చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ నూరేళ్ల తెలుగు నాటక రంగం, నూరేళ్ల తెలుగు నాటక రంగం ఎవరు మరి? రాష్ట్ర సంగీత నాటక అకాడమీ ప్రచురించింది, ఓకేనా? నూరేళ్ల తెలుగు నాటక రంగం. నెక్స్ట్ ఇవన్నీ కూడా ఒకసారి చూసుకొని మళ్ళీ నేను జూమ్ చేస్తున్నా. దాదాపు ఒక 10 ఉన్నట్టున్నాయి. ఈ 10 సాహిత్య పరిశోధన గ్రంథాలు చాలా ముఖ్యమైనటువంటివి మనకు యూజీసీ నెట్లో కావచ్చు, ఓకేనా? యూజీసీ నెట్లో కావచ్చు, అలాగే సెట్లో కావచ్చు, తప్పకుండా అడిగే అవకాశం ఉంటుంది. నిన్న ఒక వీడియో చేసిన సెట్ పేపర్ 1కి సంబంధించి, అది మీకు చాలా ఉపయోగపడుతుంది. ఒకసారి ఆ వీడియోని చూడండి. పేపర్ 1కి సంబంధించి ఏ బుక్స్ చదవాలి, పేపర్ 1 10 టాపిక్లు ఎట్లా చదవాలి అనే విషయాలు చెప్పిన చాలా విధంగా ఒకసారి చూడండి. నెక్స్ట్ చూసుకున్నాం మళ్ళీ. సో ఇది వీడియో మరి చాలా ముఖ్యమైనటువంటి చెప్పినాను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఓకేనా? కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మరో వీడియోలో మనము తెలుగు సాహిత్య ప్రక్రియకు సంబంధించినటువంటి నవల, ముఖ్యమైన నవల, నవల నిర్వచనాలు, నవలాకారులు, రచయితలు, నవల ప్రక్రియ, లక్షణాలు, అలాగే నవల ఇతివృత్తాలకు సంబంధించినటువంటి చాలా ముఖ్యమైనటువంటి టాపిక్ ఇదంతా కూడా దీన్ని చెప్పే ప్రయత్నం చేస్తాను. తప్పకుండా వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కినప్పుడు మాత్రమే, మీరు బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు మాత్రమే నేను వీడియో చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. సో కాబట్టి మన ఛానల్లో UGC NET, set, రాబోయేటువంటి JL, DL సంబంధించినటువంటి పూర్తి కంటెంట్ మన ఛానల్లో ఉంది. తప్పకుండా అవన్నీ ఒకసారి చూడండి, చూసి రాసుకోండి. ఓకేనా? మీకు ఏదైనా అనిపించినా సరే తప్పకుండా కామెంట్ చేయండి. మరి మరొక వీడియోలో పూర్తిగా చూసిన వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొక వీడియో కోసం వెయిట్ చేస్తున్నాను. అంతవరకు సెలవు.